హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారా? అలాగే ఒక విధంగా ఒకటి చెప్పబోతున్నాను. ఒకటి ఏంటంటే ఇది పెయిన్ రిలీఫ్ కనిపిస్తుంది కదా, పెయిన్ రిలీఫ్. ఇది దేనికోసం అంటే చెప్తాను. ఇది దేనికోసం అంటే మామూలుగా వయసు ఎక్కువైన వాళ్ళు, వయసు యొక్క పైబడిన వాళ్ళు కనుక ఉంటే ఇది రాసుకుంటే దీని దీనివల్ల కనిపిస్తుందా ఇక్కడ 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 దానికి మంచిగా రాసుకోవాలి. ఇట్లా పెట్టి మంచిగా రాసుకుంటే ఈ లోపల గుజ్జు అనేది దాన్ని మంచిగా అవుతుంది అనమాట. అంటే గుజ్జు వచ్చి ఈ కాళ్ళ నొప్పులు లేకుండా మంచిగా అవుతుంది అనమాట.
రిచ్ కిడ్ కాదు.
రిచ్ కిడ్ చూసిరా ఫ్రెండ్స్, మన shiva ఫిట్టింగ్ చేస్తుండ్రు. ఏ ఫిట్టింగ్ అది?
కొంతమంది ఏ జన్మలో ఏ పుణ్యం చేసిరో కానీ ఏం చేయకుండా ఏసీ కార్లలో తిరుగుతారు.
ఫైర్ ఫిట్టింగ్. ఫ్రిడ్జ్ కోసం దేనికైనా వాడుకోవచ్చు, ఎక్స్ట్రా ఫిట్టింగ్.
మనమేం పాపం చేసినామో, ఎంత కష్టం చేసినా మంచి బట్టలు వేసుకుంటలేము. ఏం చేస్తాం, కొన్ని జాతకాలే అంత.
ఏ ప్రభు వాళ్ళ కరుణించలేదా? కరుణించలేదా?
టర్న్ చేస్తే ఇది అవుతుంది ఇప్పుడు.
కరుణించలేదా మరి? ఎట్లా మరి కరుణించకపోతే?
టర్న్ చేయకపోతే ఒకసారి ఆపుకోవాలి.
చూసారా, ఫస్ట్ ఇట్లా వేయాలి. బ్లాక్ పేరు ఒకటి పైన, ఇది ఏంది పైంది ప్లస్సా?
మోటార్ ఫేజ్ ఏదో ఒకటి మన కరెంట్ రావాలి అంతే.
పైది పేసు, పైన పేసా ఇది?
బర్రు మన రిటర్న్
ఎప్పుడు ఏమైనా కానీ
ఎక్స్పెరిమెంట్ చేయాలి.
ఎక్స్పెరిమెంట్ చేయాలి కాక ఏమో అంటుంది shiva. చూసా, ఎక్స్పెరిమెంట్ చేసి అందరినీ ఆగమిద్దామని చూస్తుంది shiva. చూస్తున్నా, జాగ్రత్త ఉండండి జర జనంతో. ఇతను ముఖం చూడండి జరా, చూసి శివ ముఖం. ఓ మళ్ళీ వేసిండు.
లైట్గా స్మైల్ కూడా ఇస్తున్నా, లైట్గా స్మైల్ ఇస్తున్నా. అయిపోయింది.
ఏమంటావు?
ఎవర్రా మీరు అంతా అనుకుంటారు ఆడియన్స్, నీ ఆడియన్స్ అంతా.
అంతేనా? చూసిరా, ఈ shiva కామెడీ చూస్తే ఆగం కావాలి.
ఓరు నాయన, మనం మన మీద వచ్చి మనం వేసుకొని కూర్చున్నావు. మన వైపు మీద నువ్వు కాలు పెట్టేసి
మనం వెరితే మనం ఎక్కువ చెట్టమా?
ఎంత తాగినవరు నువ్వు? ఏ మూడు క్వార్టర్లు అయినా సార్.
ఈ గోడ గిట్ల ఏం కొట్టాం కదా
గొడకేం కొట్ట అవసరం లేదు,
మనం. కొట్ట కొట్ట
మెల్ల పెట్టు, పెద్ద supporting మెల్ల మెల్ల అలా వస్తాయి మెల్లకి
your board your
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
ఇట్లా అంటే మెల్ల మెల్ల వేయాలి.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఏమంటావు? ఏమన్నావు?
వాడు ఏమంటే ఒకడు స్టార్ట్ చేస్తామంటే ఎట్లా
ఏమన్నాడు?
జాగ్రత్త.
ఉన్నది, పని తెలియకుండా డ్రైవర్ గుంజాలి అన్నాడు. అట్లా
పని తెలియకుండా డైరెక్ట్ గుంజి ఎనభై అమ్మని shiva ఓ బిడ్డ.
నువ్వు పోస్ట్ చేస్తా రేపు పోతా ఇక నాతో అయిపోయింది.
నీ పేరు కూడా ప్రభు కలిసి వచ్చింది.
ఆ పేరు ప్రభే కదా?
నీ నిన్ను బేసిక్ తీసుకునే చేసినట్టు రా వీడియో.
కదా?
నాకు అట్లా ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు అనిపించింది.
అంతేనా?
ఎన్ని రోజులలో నాకు అనిపిస్తుంది.
ఏ అంటే ఏ- ఏందది ఆ పాట? ఏం పాట?
ఏ ఉంటాగా ట్రోలర్స్ చేస్తారు.
జర గట్టి చెప్పరాదు, వినిపిస్తున్న సౌండ్.
ప్రభు క్యా హువా ప్రభు,
ఏ క్యా ప్రభు, ఏ క్యా ప్రభు.
హరినామ్ కృష్ణ జగన్మోహన్ అంటారు.
ఆ?
సరే కానీ జగన్మోహన్ పరిస్థితి ఎట్లుందట?